ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ శివ గోత్రోద్భవస్య యజమానస్య మారవేణి చిన్నరాజ్యం నామధేయస్య గంగవ్వ నామధేయస్య కొమరయ్య నామధేయస్య గంగమల్లు నామధేయస్య తిరుపతి నామధేయస్య మారవేణి లావణ్య నామధేయస్య సహ కుటుంబస్య నమిదే మారవేణి లావణ్య నామధేయస్య జన్మదిన వార్షికోత్సవ పర్వదినేన సహస్రలింగేశ్వర స్వామి దేవతా సన్నిధేన సంకల్పేన పూజార్థం కరిష్యే. ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శాంభవే నమః, వినాయకాయ నమః, శశిశేఖరాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః, సహస్రలింగేశ్వరాయ నమః. పుష్పై పూజయామి. వనస్పతి రసోపగంధాభ్యోత్తమగ్రయ్య సర్వదేవానాం ధూపోయాం ప్రద్రవ్యదాం సుగంధ పరిమళాన్ ధూపమాగ్రాపయామి. తదాంగత్వేన ఫల నైవేద్య నివేదయామి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధియో యో నః ప్రచోదయాత్. ఫల నైవేద్య నివేదయం నైవేద్యానంతరేణ మంగళ నీరాజనం దీపం దర్శయామి. అఘోరేభ్యః జఘోరేభ్యః ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః సహస్రలింగేశ్వర స్వామియే నమో నమః. మంగళ నీరాజనం శుద్ధాచమనీయం సమర్పయామి. జై బోలో సహస్రలింగేశ్వర స్వామి దేవత భగవానికి జై. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలము నాదర్గుల్ గ్రామంలో శ్రీ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలోని మతి స్థిమితం లేనటువంటి 130 మంది అనాథులకు, అభాగ్యులకు ఈరోజు అన్నదాన కార్యక్రమము నిర్వహించు వారు మారవేణి లావణ్య గారి పుట్టినరోజు సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు మారవేణి చిన్నరాజ్యం గారు, గంగవ్వ గారు, కొమురయ్య గారు, గంగులమ్మ గారు, తిరుపతయ్య గారు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు, అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారికి ఆయురారోగ్య అష్టైశ్వర్యములు సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. శ్రీ మాతృదేవోభవ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం నుంచి మారవేణి లావణ్య గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మరి వారి యొక్క కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మరెన్నో ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు ఈ యొక్క దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటున్నాము. మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమము అంగరంగ వైభవముగా నిర్వహించడం జరుగుతుంది. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.